హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 17, 2025 వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 105 రూపాయలు టాప్ రేట్ పలికింది, 105 రూపీస్. సుగంధ్రాలు 60 రూపాయలు, 60 రూపీస్. కాకడాలు 150 రూపాయలు, 150 రూపీస్. సెంటర్లో చామంతి 175 రూపాయలు, 175 రూపీస్. సెంట్ వైట్ చామంతి 170 రూపాయలు, 170 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి 100 రూపాయలు, 100 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 20 రూపాయలు, 20 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 20 రూపాయలు, 20 రూపీస్.